ఈరోజు అమరావతి నగర్కి రావడం జరిగింది. ఇక్కడ ప్రజలు అందరూ చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు మాకు. ప్రతి ఒక్కరూ కూడా సాయన్నని గెలిపించుకుంటాం, జగన్ అన్నే మాకు వచ్చే సీఎం, నెక్స్ట్ వచ్చే సీఎం అని చెప్పారు. ఈ అభిమానం ఇదంతా చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఇట్లాగే కంటిన్యూ కావాలి అంటే మళ్ళీ మీరు ఫ్యాన్ గుర్తుకే ఓటేసి సాయన్నని గెలిపియాలి, జగన్ అన్నని సీఎం చేయాలని నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా ఫ్యాన్కి ఓటేసి నాన్నని గెలిపియండి, జగనన్నని గెలిపియండి.
చిన్నోడు అమ్మోళ్ళు వచ్చిన తర్వాత చెప్పపా, ఎమ్మెల్యే కాల్.
क्या ఫ్యాన్ విసర్నకు ఎవరికి వేస్తావమ్మా చెప్పు. జగన్ ఫ్యాన్కి ఓటు ఈ రెండో వేస్తావు జగన్కి. పార్టీనమ్మా, మంచిదమ్మా. అవును, వేసాం కదమ్మా, అన్నీ చేస్తున్నాము. ఒకటి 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 ఒకటి. ఈ రోడ్డు వేస్తాము. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది అది ఒకటి ఉండేది. మన అన్ని తెలుసు అవతల. ఇప్పుడు ఇది ఒకటి వేసేస్తాం. వేసాం లేదా? మన అల్లరి చెప్పినా గిడిస్తాము మేము. రైట్లమ్మా. వద్దులంటే ఏం నీకేమన్నా బాబుదేమా? ఏం ఎవరికి వేస్తామా ఓటు? జగన్కి వేస్తామా? మంచిదమ్మా.
రెండు ఓట్లు వేయాలమ్మా.
రైట్ రైట్ అమ్మా.
మనోజ్ రెడ్డి అన్న భార్య చూడమ్మా. వెంకటేశ్వర ఇల్లు ఇది మాయా వెంకటేశ్వర్. ఫ్యాన్కి రెండు వెంకటేష్ భార్య.
ఫ్యాన్కి అమ్మకు కూడా చెప్పు. పాపని రెండు ఓట్లు జగన్కి.
రెండు ఓట్లు అని చెప్పు.
రామయ్య కేసు ఓటు జగన్కి వేయమ్మా. ఫ్యాన్కి మర్చిపోద్దండి. రెండు ఓట్లు, అటు రెడ్డి కోటి, ఎంపీ కోటి. ఏమ్మా రెండే కాదే, ఇది అది రెండు లైన్లు ఒకటి. కాదు, దాన్ని వేసేస్తామ్మా. ఆటి వరకు వేసి ముందు వరకు ఇది ఎలక్షన్ వచ్చి నిలబెట్టు. वहाँ तक डाला कालवे डाला. अब वो इधर पानी सब इधर आता था, अब बंद करा. अब ये रोड इलेक्शन होता तो ये रोड मैं बोला तो सुनना, ये दिन का काम होता जाता ना जब
वो इधर हमारा रोड
नहीं नहीं डालते भाई, ये दो डालते हैं। तुम्हें प्लान हो पटेल पटेल को एक को एमपी के, अच्छी बात है ना।
को डालेगा।
डाल लेंगे फैन कुछ।
अरे यार,
ये कालवे रोड डाले तो हमना भी अच्छा रहता, तुमना भी अच्छा रहता।
नहीं भाई अब
ఈరోజు అమరావతి నగర్కి రావడం జరిగింది. ఇక్కడ ప్రజలు అందరూ చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు మాకు. ప్రతి ఒక్కరూ కూడా సాయన్నని గెలిపించుకుంటాం, జగన్ అన్నే మాకు వచ్చే సీఎం, నెక్స్ట్ వచ్చే సీఎం అని చెప్పారు. ఈ అభిమానం ఇదంతా చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఇట్లాగే కంటిన్యూ కావాలి అంటే మళ్ళీ మీరు ఫ్యాన్ గుర్తుకే ఓటేసి సాయన్నని గెలిపియాలి, జగన్ అన్నని సీఎం చేయాలని నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా ఫ్యాన్కి ఓటేసి నాన్నని గెలిపియండి, జగనన్నని గెలిపియండి.